ఆంధ్రప్రదేశ్ లో గల 25 పార్లమెంట్ నియోజకవర్గాల నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు పార్లమెంట్లో పోకచెక్క పాత్ర పోషిస్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్టను ఢిల్లీ నడివీధుల్లో బజారున పెడుతున్నారు. ఏ ఒక్క ఎంపీ అయినా నా ఆంధ్ర రాష్ట్రానికి విభజన చట్టం ప్రకారం హక్కుగా రావాల్సిన ప్రత్యేక హోదా, రాయితీలతో కూడిన విభజన హామీలు, విభజన సమయంలో 48%, 52% నిష్పత్తి ఆస్తి రెవెన్యూ వాటా కోసం, రాజకీయ గ్రహణం లేని పోలవరం జాతీయ ప్రాజెక్టు నిర్మాణం కోసం, 12వ ఆర్థిక సంఘం సిఫార్సు మేరకు లాభాల్లో ఆంధ్రప్రదేశ్ దక్కాల్సిన కేజీ బేసిన్ వాటా కోసం, కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ సాధన కోసం, రామాయపట్నం మేజర్ పోర్టు పూర్తిస్థాయి ప్రభుత్వ రంగ సంస్థగా కడప ఉక్కు ఫ్యాక్టరీ, రైల్వే ప్రాజెక్ట్స్, పారిశ్రామిక అభివృద్ధి, యూనివర్సిటీల స్థాపన, పర్యాటక అభివృద్ధి ఇంకా అనేక అభివృద్ధి సాధనాల కోసం ప్రశ్నించి సాధించగల దమ్మున్న ఎంపీ ఒక్కరైనా ఆంధ్రప్రదేశ్ నుండి ఉన్నారా? మన రాష్ట్రంలో వేల కట్టలేని సంపద ఉన్నప్పటికీ నాయకత్వ లోపం, ఆర్థిక కుంభకోణాల కేసులు, సొంత నేరాలకు సంబంధించి మోదీ సర్కార్ను ప్రశ్నించలేని నిస్సహాయ స్థితిలో మన రాష్ట్రం ఎంపీలు పలు కోరుకుంటున్న ఆంధ్రుల ప్రతిష్టను మంటగలుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎంపీలు యావత్ భారతదేశానికి ఆదర్శవంతులని నిరూపించే గురుతర బాధ్యతలను 25 పార్లమెంట్ నియోజకవర్గాల నుండి నూతన తరం చేతబూని రాష్ట్ర భవిష్యత్తుకు పునాదులుగా నిలవాలి. 25 పార్లమెంట్ నియోజకవర్గాల నుండి కన్వీనర్లుగా బాధ్యతలు చేపట్టే విధంగా ముందుకు రావాలని, అందుకు ఆర్పీసీ సిద్ధంగా ఉందని ఆయన పిలుపునిచ్చారు.
వారాంతర సమావేశాన్ని విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్కి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఘోరమైనటువంటి పరిస్థితుల్ని ఫేస్ చేస్తుంది. ఇక్కడ భవిష్యత్తు ఏంటో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉంది. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక వీరోచితమైనటువంటి పోరాట చరిత్ర ఉంది. అది ఆ రోజు ఆంధ్ర మహాసభ అలాగే జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు ప్రతి నియోజకవర్గం నుంచి కూడా రాజకీయ మార్పు జరగాలి, రాజకీయ మార్పుతోనే ఇక్కడ ప్రజలకి శాంతి, భద్రత అన్నీ ఉంటాయని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. అలాగే ఇక్కడ పేదరికం నిరంతరం వెంటాడుతుంది. అప్పులతో ఈరోజు పాలకులు ఈ ప్రజల్ని పాలిస్తున్నామని అనుకుంటూ వాళ్ళు ఘోరమైనటువంటి పాలనతో వాళ్ళని అణగదొక్కుతున్నారు. దీని నుంచి ఒక బెటర్ సొసైటీ, అందరూ సంపన్నులు అవ్వాలనే ఉద్దేశంతో మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఒక రాజకీయ మార్పు జరగాలి. అందులో భాగంగానే 175 నియోజకవర్గాల నుంచి కోఆర్డినేటర్లని, అలాగే పార్లమెంటు నియోజకవర్గాలకి కన్వీనర్లని, అలాగే జిల్లా కమిటీ అధ్యక్ష కార్యదర్శుల్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇన్వైట్ చేసాం. త్వరలో ఆ కార్యాచరణని శ్రీకారం చుడుతున్నాం. ఈరోజు జయాంధ్ర ఉద్యమాన్ని ఈ తరానికి కానీ భావి తరానికి కానీ తెలియకుండా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే ఆ రోజు ఉవ్వెత్తున ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి 72లో గొప్ప ఉద్యమం ఈ ఆంధ్రప్రదేశ్లో భారతదేశానికి స్వాతంత్ర పోరాటం ఎంత స్ఫూర్తినిచ్చిందో నేతాజీ సారథ్యంలో అంత గొప్ప స్ఫూర్తిని ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక వీరోచితమైనటువంటి మహోన్నతమైనటువంటి ఉద్యమం ఆ రోజు ఈ చరిత్రలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది జయాంధ్ర ఉద్యమం. ఆ రోజు విద్యార్థులు రోడ్డెక్కారు, యువత రోడ్డెక్కారు, అలాగే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఉద్యమాల్లో పాల్గొన్నారు. సుమారు 480 మంది ప్రాణాలు అర్పించినటువంటి ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి పోరాటం. అంత గొప్ప పోరాటాన్ని ఈరోజు ఎవరు స్మరించుకుంటలేదు. అవసరం లేనటువంటి వాళ్ళ విగ్రహాలు ఈ ఆంధ్రప్రదేశ్లో కనబడుతున్నాయి. ఈరోజు వాళ్ళ స్మృతి వనాలను కూడా ఏర్పాటు చేయమని, జయాంధ్ర ఉద్యమంలో ప్రాణత్యాగాలు చేసినటువంటి వాళ్ళని స్మృతివనం ఏర్పాటు చేయమని మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక అల్టిమేటం ప్రకటించాం గతంలో. ఇప్పుడు కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చున్నాం. అందుకని ఇప్పుడు పౌరులు ఎలా ఉండాలంటే నా రాష్ట్రం యొక్క గొప్పదనం ఒంటిపై రోమాలు నిక్కబొడిచేలా ఉండాలి చరిత్ర అంటే. అలాగే ఈ భారతదేశ చరిత్ర తిరగేసుకుంటే నేతాజీని, అలాగే భగత్ సింగ్ని, అలాగే ఉద్గమ్ సింగ్ని, అలాగే రవీంద్ర కౌశిక్ని, నీరా ఆర్యాని, ఇలాంటి గొప్ప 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 వ్యక్తులు ఉన్నారు. అలాంటి వాళ్ళ చరిత్రని తెరమరుగు చేశారు. తెరమరుగు చేయడం మూలంగా పిల్లల్లో స్వాతంత్ర ఫలాలు, వాళ్ళ త్యాగాలు, మన దేశం యొక్క కట్టుబాట్లు, మన నిజాయితీ, మన పౌరుషం అనేది తెలియకుండా పోతుంది. కానీ ఈరోజు ప్రతి ఆంధ్రుడికి కూడా జయాంధ్ర ఉద్యమ త్యాగాలు తెలియాలి, జయాంధ్ర ఉద్యమ పోరాట ఫలాలు తెలియాలి. ఎంతమంది ఈ రాష్ట్రం కోసం త్యాగాలు అనుభవించారు, త్యాగాలు చేసినటువంటి ఆ చరిత్రని బహిర్గతం చేయడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం. ఈ రాష్ట్రానికి ఒక గొప్ప చరిత్ర ఉందని తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే యూనివర్సిటీస్లో కూడా జయాంధ్ర ఉద్యమ చరిత్రను తెలియజేసే విధంగా పాఠ్యాంశాల్లో చేర్చే విధంగా ఒక అధ్యయన కమిటీ వేయమని కూడా మేము గతంలో ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఎందుకంటే ఆ రోజు జయాంధ్ర ఉద్యమం కనుక్కోకపోతే చాలా ప్రమాదం. ఇంకా మనం ఎంత ఆనందించాల్సినటువంటి అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఉద్యమం ఎంత స్ఫూర్తినిచ్చి ఎంత పెద్ద స్థాయిలో ఆ ఉద్యమం కొనసాగిందో, రాజమండ్రికి అంత గొప్ప చరిత్ర ఉంది. ఇదే దేవి చౌక్ సెంటర్లో సూర్యభాస్కర్ అనే అతన్ని నిర్దాక్షిణ్యంగా కాల్చేశారు జయాంధ్ర ఉద్యమంలో. దానికోసం ఎవరో మాట్లాడరు. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంకా ఆ రోజు స్వచ్ఛందంగా జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటిది మనం ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన హామీలు నెరవేర్చుకోవాలి. కేంద్రం మనకు చేస్తున్నటువంటి ద్రోహాన్ని నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి. ప్రత్యేక హోదా, విభజన హామీలు, అలాగే ఇతర రాజకీయ హామీలు అన్నీ కూడా ఈరోజు అన్ని అభూత కల్పన అయిపోయినాయి. ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి చావ చచ్చినటువంటి పార్లమెంటేరియన్లు అందరూ కూడా ఈరోజు పార్లమెంట్లో నాయకత్వం వహిస్తున్నారు. వీళ్ళ మూలంగా ఆంధ్రప్రదేశ్ నుంచి నాయకత్వం వహిస్తున్నటువంటి ఎవరు కూడా, ఏ ఎంపీ కూడా, ఏ ఎమ్మెల్యే కూడా కనీసం పౌరుషం లేదు. వాళ్ళకి కనీసం వాళ్ళ నియోజకవర్గం కోసం మాట్లాడినటువంటి దాఖలాలు ఉండవు. సిగ్గు చీము నెత్తురు లేకుండా ఈరోజు నేను ఎమ్మెల్యేని, ఎంపీని, మినిస్టర్ని అని చెప్పుకోవడానికి సిగ్గు లేనటువంటి వాళ్ళందరూ ఈరోజు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. అందుకని ఇలాంటి వాళ్ళు కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ పౌరుషాన్ని ఢిల్లీకి తెలియజేసేటటువంటి గొప్ప ఒక వీరోచిత మార్పుని ఆంధ్ర రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. ప్రతి నియోజకవర్గం నుంచి నేను ఆంధ్రుడిని అని తలెత్తుకు తిరిగేటటువంటి ఒక నాయకత్వం బయటికి రావాలని మేము యావత్ ఆంధ్రప్రదేశ్కి మేము ఇన్విటేషన్ ఇస్తున్నాం. దాంట్లో భాగంగానే త్వరలో కమిటీలు వేస్తాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ మార్పు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. అందరికీ సంపదని, పేదరికం లేనటువంటి ఒక గొప్ప రాష్ట్రంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ని సంపన్న రాష్ట్రంగా సాధించి తీరుతాం. అలాగే భూమి లేని ప్రతి కుటుంబానికి కూడా భూమిని దరి చేరుస్తాం. ఇది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యంగా మేము ముందుకు వెళ్తాం. అందుకని ఇప్పుడున్నటువంటి ప్రధాన కార్పొరేట్ రాజకీయ పార్టీల మూలంగా ఏ ఉపయోగం లేదు. ఇది దోపిడీ చేసుకోవడానికి, దోపిడీదారులకి ఒక ఏంటి వాచ్మెన్లా పనిచేస్తున్నటువంటి వీళ్ళ నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమ కార్యాచరణతో, మేము జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తితో, ఆంధ్ర మహాసభ స్ఫూర్తితో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తాం.